హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మాయ రాకేష్కి ఫోన్ చేసి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి ఎందుకు నువ్వు శంకర్ మీద అటాక్ చేయించావు అని అడిగితే అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, నీకు ఇంకా అర్థం కాలేదా, ఆ శంకరే కావాలని తన మీద అటాక్ చేయించుకున్నాడు, అంటే ఇది ప్లీ బ్రాండ్గా ఏదో చేస్తున్నాడు, ఇప్పుడు నెక్స్ట్ మీ ఇద్దరికి ఏదో ఉచ్చు బిగించబోతున్నాడు, జాగ్రత్త అని రాకేష్ మాయకి చెప్తాడు. ఆర్య ఇంకా రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఇక ఆ రౌడీల్ని ఆర్య కొట్టినట్టుగా చూపిస్తారు. ఆ తర్వాత మాయ అలాగే రవి ఇద్దరు కూడా ఆర్య గదికి వస్తే గేమ్ ఆడుకుంటూ కూర్చుంటాడు. మాయ రాగానే ఆర్య ఇలా అంటాడు, నీ గేమ్ నువ్వు స్టార్ట్ చేసావు, నా గేమ్ని నేను స్టార్ట్ చేశాను అని ఆర్య అంటాడు. మీ అన్నయ్యని ఇప్పుడు ఉచ్చులో బిగించాను, నెక్స్ట్ మీరిద్దరే అని అంటాడు ఆర్య. ఆ రౌడీలతో నన్ను నేను కొట్టించుకున్నాను అనేసి రౌడీలు ఆర్యని కొట్టడం అదంతా చూపిస్తూ ఉంటారు.